హాయ్ అండి. సో ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. లంచ్ చేసుకోవాలి. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈరోజు లంచ్ తీసుకెళ్ళలేదు. ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. చాలా డేస్ అవుతుంది డే వ్లాగ్ లాగా షూట్ చేసి, సో అందుకని చెప్పేసి వ్లాగ్ లాగా చేద్దామని స్టార్ట్ చేశాను. బట్ ఎంతవరకు రికార్డ్ చేస్తాను అన్నది అయితే ఐడియా లేదు. బ్యాక్గ్రౌండ్లో ఏమొస్తుంది, బిగ్ బాస్ కదా. నా లైఫ్లో నేను ఎప్పుడూ లైవ్ బిగ్ బాస్ అయితే చూడలేదు. నార్మల్ ఎపిసోడ్స్ చూస్తాను, లైవ్ అయితే ఎప్పుడు చూడలేదు. రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ నుంచి లైవ్ చూస్తున్నాను. అది కూడా ఒక టూ త్రీ అవర్స్ వెళ్ళండి, మరి complete twenty four by seven అయితే ఏం చూడను. ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళేసరికి ట్వెల్వ్ అట్లా అవుతుంది. అప్పటి నుంచి కొంచెం టూ థర్టీ త్రీ వరకు చూస్తాను. ఎందుకంటే బాగా అనిపిస్తుంది కొంచెం తనూజ కళ్యాణ్ బాండింగ్ క్యూట్ బాండింగ్ లాగా ఉంటుంది. సో ప్రతి బాండింగ్కి నేమ్ పెట్టాలి అని ఏం లేదు కదా. సో సో వాళ్ళిద్దరి మధ్య నాకు ఎందుకు బాగా నచ్చుతుంది, క్యూట్గా అనిపిస్తారు వాళ్ళిద్దరు. తనూజ కూడా చూడటానికి ఎంత బాగుంటుంది కదా. సో దానికోసమే అనమాట ఊరికే చూస్తున్నాను. సో ఓటింగ్ అట్లాంటివి ఏం చూడండి వెయ్యను, అండ్ లైవ్ కూడా చూడను. ఇంకా తొందరలో అయిపోతుంది కదా అని చెప్పేసి జస్ట్ ఇప్పుడే ఆన్ చేశాను. వాళ్ళైతే ఇప్పుడే లేచారు, ఇంకా బ్రష్లో బ్రష్ చేస్తున్నారు. ఇంకా సరే కదా నేను డిన్నర్ సారీ లంచ్ చేసుకుందాంలే ఇంక చెప్ప మా హస్బెండ్ తీసుకెళ్ళలేదు. సో నా వరకే కొంచెం చపాతీ పిండి ఉంది, నైట్ చపాతీ చేశాను అనమాట. అది కూడా మునగాకు తీసుకొచ్చారు మొన్న సండే, మునగాకు తీసుకొచ్చాడు. ఇంకా ఏదో జ్యూస్ చేసుకోవటానికి అని తెస్తే అది చేయలేదు, జ్యూస్ చేసుకోలేదు తను, అట్లానే మిగిలిపోయింది. ఇంకా కొంచెం ఎందుకు అట్లా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి దాన్ని మునగాకు ఉంటుంది కదా దాన్ని పేస్ట్ చేసేసి చపాతీ పిండిలో మిక్స్ చేసేసాను. రాత్రి చపాతీ చేశాను. సో కొంచెం పిండి ఉందన్నమాట, నాకైతే సరిపోతుంది. సో చపాతీ చేసుకుందాము. అండ్ దొండకాయ రోటి పచ్చడిలాగా చేసాను మార్నింగ్. వన్ సెకండ్ ఎవరో వచ్చారు, వీడియో స్టార్ట్ చేసినప్పుడే వస్తారు. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. I think one fifty అనుకుంటా రెండు డ్రెస్సెస్. ఇదొకటి అండ్ ఎల్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. వన్ ఫిఫ్టీకి ఏమొస్తాయి చెప్పండి. కాకపోతే కొంచెం లూజ్ ఉంది చూడండి, కొంచెం లూజ్ ఉంది కానీ సో కొంచెం లూజ్ ఉంది, నా సైజే బుక్ చేసుకున్నాక కొంచెం అయితే లూజ్ ఉంది. చూద్దాం ఒకసారి వాష్ చేసిన తర్వాత ఏదన్నా కొంచెం టైట్ అవుతుందేమో, అప్పుడు కొంచెం స్టిచ్చెస్ వేసుకుందాంలే అని అలా వదిలేసాను. సో డైలీ వేర్కి బాగానే ఉంది కంఫర్ట్గానే. సో వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, టూ తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంక నేను చపాతీ చేసుకుంటానండి. చపాతీ తిన్నాక వాడి కోసం అయితే స్నాక్స్ చేయాలి. ఈరోజు వెన్స్డే కదా, సో సమన్వి అయితే కొంచెం లేట్గా వస్తుంది ఐఐటి క్లాస్ అటెండ్ అయ్యి. సో ఫస్ట్ అయితే సాయి ఒక్కడే వస్తాడు. సో వాడు వచ్చే లోపు అయితే స్నాక్స్ చేస్తాను. ఈరోజు స్నాక్ వచ్చేసి పిజ్జా చేద్దాం అనుకుంటున్నా. నేను అస్సలు చేయను పిజ్జా, నార్మల్గా అసలు తినము. బేసికల్ ఇయర్కి ఒక్కసారి కూడా తింటామో లేదో పిజ్జా. అది కూడా ఎప్పుడన్నా రేర్గా తను ఇంకా ఆఫీస్ నుంచి వస్తూ ఎప్పుడన్నా తీసుకొస్తాడు, చాలా రేర్గా, ఇయర్కి one or two times. But ఇంక ఈరోజు పిజ్జా చేద్దాంలే, కొంచెం బేస్ అది నేనే ప్రిపేర్ చేసుకొని అని చెప్పేసి సో అనుకుంటున్నాను. ఆ రెసిపీ అది మీతో షేర్ చేసుకుంటాను. సో దానికన్నా ముందైతే ఫస్ట్ లంచ్ చేసేసుకొని దాని తర్వాత అయితే మనము స్నాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను యాక్చువల్గా కొంచెం గోధుమ పిండి, కొంచెం సూజీ బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అండ్ కొంచెం రోల్డ్ ఓట్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి, మైదా వద్దు అనుకుంటే మైదా ప్లేస్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. పెద్ద మెజర్మెంట్స్ లాగా అయితే ఏం తీసుకోవట్లేదు. కొంచెం మంచిగా కుదిరితే పిల్లలు బాగానే తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ బేస్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే ఒక కప్పు తీసుకున్నాను సూజీ. ఒక కప్పు కాదు యాక్చువల్గా ఇది గ్లాసు, ఒక చిన్న గ్లాసు సూజీ.
గోధుమ పిండి తీసుకుంటున్నాను, వీట్ ఫ్లోరు ఒక ఇలా ఒక రెండు గరిటెలు తీసుకుంటున్నా. మెజర్మెంట్స్ లాగైతే ఏం చేయట్లేదు, చెప్పాను కదా, సో నార్మల్గానే చేసేస్తున్నా. అండ్ కొంచెం ఓట్స్ పౌడర్ చేసుకుందాము. మీరు దీనిలో ఏదన్నా ఒక్కదాంతో అయినా చేసుకోవచ్చు, ఇలా కంబైన్ అయినా చేసుకోవచ్చు. కంబైన్ కూడా నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. యాక్చువల్గా బేస్ ఇంట్లో చేయటమే ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా ఎప్పుడైనా కావాలి అంటే బయట ఈ బేస్ దొరుకుతుంది కదా, పిజ్జా బేస్, అదే తెచ్చుకుంటాను. బట్ ఇప్పుడు మాత్రం బేస్ చేస్తున్నాను. సో చూద్దాం ఎలా అవుతుందో. ఓట్స్ పౌడర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవటమే. ఫస్ట్ అయితే ఇవన్నీ పైన పెట్టేసుకుందాం. తీసినవి వెంటనే ఎక్కడెక్కడ సర్దేసుకున్నాం అనుకోండి, కొంచెం కిచెన్ ఆర్గనైజ్గా నీట్గా ఉంటుంది, వంట చేయాలనిపిస్తుంది ఫస్ట్. ఓకేనా? దీనిలో నేను కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా షుగర్ కొంచెం పౌడర్ ఉందన్నమాట, ఆ పౌడర్ మొన్న దీని పైన వేసాను. సో అందుకే నేను ఈ పౌడర్ వరకు వేసుకుంటున్నాను, అంటే తొందరగా కరిగిపోతుంది కదా అనేసి, అంతే, వేరే రీజన్ ఏం లేదు. జస్ట్ కొంచెం ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. అండ్ దీనిలో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. బేకింగ్ సోడా వేసుకోవాలి, బట్ నా దగ్గర అయితే బేకింగ్ సోడా అయిపోయింది, అందుకని నేను ఈనో వేస్తున్నాను. ఈనో ఇది కొంచెం పిండి పులవటానికే అండి. గరిటెతో మనం దోశ పిండి వేసుకుంటాం కదా, దోశలు ఏంటిది అది ఊతప్పం అది వేసుకుంటాము తిక్కుగా, అలా వేసుకునేలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం చపాతీస్ కనుక ఒత్తుకుంటాం కదా, చపాతీస్ ఒత్తుకోవడానికి వీలుగా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ప్రాబ్లం లేదు. నేనైతే ఇక్కడ కొంచెం చపాతీకి కలుపుతున్నట్లే కొంచెం తిక్కుగా కలుపుకుంటున్నాను. దీనిలో కర్డ్ వేసుకుంటున్నాను. కర్డ్ యాక్చువల్గా ఇది హాఫ్ కేజీ కర్డ్ కదా, దీనిలో కొంచెం యూజ్ చేశాను నేను. సో రిమైనింగ్ ప్యాకెట్ అలానే ఉందో, సో ఇది మొత్తం వేసేస్తున్నాను. ఎట్లా అంటే మార్నింగ్ స్కూల్కి కర్డ్ రైస్ ఏం తీసుకెళ్లరు. అండ్ నైట్ కూడా మ్యాక్సిమం టిఫిన్స్ ఏ ఉంటాయి, రైస్ ఐటమ్ తక్కువ కదా. సో అందుకని చెప్పేసి కొంచెం కర్డ్ తినటం తక్కువే, ఈ సీజన్లో అయితే కొంచెం తక్కువే. అందుకని చెప్పేసి ఏదో విధంగా ఏదో ఒక రెసిపీలో అయితే ఒక టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి అయినా కర్డ్ వచ్చేలాగైతే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ అయితే వాటర్ ఏం కలపొద్దు, చూసుకొని కలుపుకుందాం వాటర్. ఇక్కడైతే నేను ఇంకా ఇది చపాతీ పిండి కలిపినట్లు కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను, ఓకేనా. సో ఒక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన వదిలేద్దాము. తర్వాత ఎట్లాగో టైం వన్ థర్టీయే, సో కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చేసుకుంటాను అనమాట. ఇది చాలా డేస్ అవుతుంది కదా ముగ్గులేసి, ఈ మధ్య ఇంటి ముందు రోజు ముగ్గులేస్తున్నాం కదా అని చెప్పేసి చూడండి ముగ్గులు ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా చిన్నప్పుడు నోట్ బుక్స్ ఉంటాయి కదా, నోట్ బుక్స్ పెట్టుకొని ఒక ఒకటి ముగ్గుల బుక్ అనమాట, ముగ్గులు రాసుకోవటానికి, ముగ్గులు వేసుకోవటానికి. ఇంకొకటేమో సాంగ్స్కి, ఎట్లా సాంగ్స్కి అప్పట్లో బుక్ బుక్స్ వచ్చాయి, చిన్న చిన్నవి సన్నగా ఉంటాయి. ఎంతమందికి ఐడియా ఉందో, ఏ మూవీకి ఆ మూవీ సాంగ్స్ సాంగ్ బుక్స్ వచ్చాయి కదా, ఆ బుక్స్ కొనుక్కొని దాన్ని మళ్ళీ అదేదో క్లాస్ వర్క్ లాగా దాన్ని మళ్ళీ కూడా ఒక బుక్ తీసుకొని నీట్గా నాకు నాకు నచ్చిన సాంగ్స్ అన్నీ, నాకు నైంటీస్ ఆ టైంలో ఉన్న మెలోడీస్ అన్నీ ఇష్టం అనమాట. అప్పటి నుంచే సాంగ్స్ ఇష్టం నాకు, స్కూల్ కాలేజ్ స్కూల్ అప్పటి నుంచి అవన్నీ ఒక నోట్బుక్లో మొత్తం సాంగ్స్ అన్నీ రాసుకొని దాన్ని ఇంకా అదేదో లెసన్ చదివినట్టు మొత్తం బైహార్ట్ చేసేసేదాన్ని సాంగ్ అంతా. అందుకే మ్యాక్సిమం అసలు ఇప్పుడు సాంగ్స్ లిరిక్స్ అస్సలు తెలియవు, ఈవెన్ సాంగ్స్ కూడా తెలియదు ఏ మూవీ అని. అప్పట్లో సాంగ్స్ అయితే మ్యాక్సిమం లిరిక్స్ కూడా వచ్చేస్తాయి అనమాట ఆటోమేటిక్గా. డైలీ నేను వినే సాంగ్స్కి అయితే అసలు లిరిక్స్ అలా వచ్చేస్తాయి. అట్లా మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇట్లా డైలీ వేసుకోవడానికి, ప్లస్ కొంచెం సంక్రాంతి కూడా వస్తుంది కదా, సో ముగ్గులు ప్రాక్టీస్ చేసుకుందాంలే, డైలీ వేసినవే ఏం వేస్తాం. ఈ మధ్య రోజు ముగ్గులు వేస్తున్నాం, మా ఫ్లోర్లో అందరూ ముగ్గులు వేస్తున్నాము. సో అందుకని చెప్పేసి ఇది అంతకుముందు లాస్ట్ వీక్ రాసుకుంది, ఇదేమో ఈ వీక్ది. ఇవన్నీ ముగ్గులు ప్రాక్టీస్ చేసుకొని ఈ ముగ్గులు వేస్తున్నా వేస్తున్నాను అనమాట. ఈ వీక్కి ఇవి సరిపోతాయి, నెక్స్ట్ వీక్ మళ్ళీ నెక్స్ట్ వీక్ ముగ్గులు. ఇవన్నీ ఇట్లా ఎక్కడన్నా పడేస్తానేమో అని చెప్పేసి ఇక్కడ కిచెన్లోనే ఇక్కడ పెట్టుకుంటాను. మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం పని అంటే కుకింగ్ అంతా కర్రీస్ అంతా అయిపోయిన వెంటనే సిక్స్ ఓ క్లాక్కి అట్లా అయితే ఏదైనా ఒక ముగ్గు చూసుకొని బయట వేసేసి రావటం అనమాట. సో అది సో ఇది ఇంకా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా వెజిటేబుల్స్ అవన్నీ తర్వాత కట్ చేసుకుంటాను. ఇంకా కొంచెం సేపు అయితే బ్రేక్ అనమాట. మళ్ళీ రెసిపీ స్టార్ట్ చేస్తాను కదా, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. టైం అయితే ఆల్మోస్ట్ ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో మనమైతే ఇంకా ఇది చపాతీ చేసేసుకుందాము, అంటే పిజ్జా బేస్ చేసుకుందాము.
మంచిగా చూడండి, కొంచెం ఈనో వేసాము కదా, కొంచెం బేస్ ఎప్పుడు కొంచెం లావుగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకుందాం. పిండి ఇందాక కర్డ్ ఎక్కువ వేసాను కదా, కొంచెం లూజ్ ఉంది, అందుకే జస్ట్ ఫోర్క్ పెట్టి ఇలా అనుకోండి. మనకి కొంచెం బయట దొరుకుతుంది కదా పిజ్జా, అది ఇలానే ఉంటుంది కదా పిజ్జా బేస్. సో ఇలా అనుకుంటే మనం చేసే సాస్లు ఇవన్నీ కూడా మంచిగా దీనికి పడతాయి అన్నమాట. సో ప్యాన్లో ఇట్లా నాన్ స్టిక్ ప్యాన్లో బేక్ చేసేసుకుందాం. యాక్చువల్గా ఇది సరిపోలేదు, బట్ it's okay, తర్వాత చేంజ్ చేసుకుందాం. ప్రజెంట్ అయితే ఫస్ట్ దీన్ని మొత్తం కాలని మంచిగా బేక్ అవని రెండు స్టవ్ మీద రెండు పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను దీన్ని తిప్పి వేసుకున్నాను అనమాట. చూడండి మంచిగా కలర్ చేంజ్ అయింది కదా. సో దీని మీద మనం వెజిటేబుల్స్ అవన్నీ వేసుకుందాము. సో దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. దీని మీద ఇవన్నీ అట్లా వేసి చూపిస్తాను. ఇక్కడ పిజ్జా పాస్తా సాస్ ఉంది కదా, సో నా దగ్గర ఇది ఉంది. సో నేనైతే ఇదే రా వేసుకుంటున్నా. మీరు కావాలంటే ఇది హోమ్ మేడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ప్రజెంట్ బయట తీసుకుందే వేస్తున్నాను. ఇది మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసేసుకోండి. సో దీని మీద మనము ఇది వేసుకుందాము, చీజ్ వేసుకుందాము. పిజ్జా అంటేనే చీజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చీజ్ ఎక్కువ వేసుకోండి, పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ కట్ చేసుకున్నానండి. Onion, green capsicum, yellow capsicum. మీ దగ్గర మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కొంతమంది స్లైసెస్ లాగా అట్లా కట్ చేస్తారు, I mean అంటే పొడవుగా కట్ చేస్తారు, కొంతమంది ఇలా క్యూబ్స్ లాగా. మీరు కావాలంటే పన్నీర్ వేసుకోవచ్చు, దీని మీద చికెన్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. సో నేను కార్న్ కూడా వేస్తున్నాను. దీని మీద పిజ్జా మిక్స్ ఉంటుంది కదా, సో ఈ పిజ్జా మిక్స్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తాయి పిజ్జాకి. ఏవైతే యాడ్ చేయాలో అవన్నీ అయితే యాడ్ చేయండి. కొంచెం టేస్టీగా ఉందనుకోండి, పిల్లలు మంచిగా తింటారు కదా. దీని మీద నేను అగైన్ చిప్స్ వేస్తున్నాను.
చిప్స్ కాదు సారీ, ఇవి చీజ్ వేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో బేక్ చేసుకుందాం అన్నమాట ఇవంతా. సో మూత పెట్టేసి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి బేక్ చేయండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, బాగుంది కదా. సో ఇప్పుడు దీన్ని బేక్ చేసుకుందాము. దీనికి కూడా నేను ఇంక ఈ లోపు అయితే రెడీ చేసుకుంటాను. ఇక్కడ మన పిజ్జా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూద్దాం అడుగున ఎట్లుందో. చూడండి అడుగున కూడా మరి అంత మాడలేదు చూడండి. సో పిజ్జా అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్ పిజ్జా. ఇది టైం పట్టిద్ది. సో ఇదైతే అయిపోయింది కదా. సో సాయి వచ్చిన తర్వాత వేడివేడిగా అయితే తిందాం, అది సమన్వయకం చేయొచ్చు.
అమ్మా, పొద్దు నుంచి నీకు ఏమైనా అయిందా?
ఏరా ఎదవా
నువ్వు పిజ్జా చేసావా?
పిజ్జా చేసా, పిజ్జా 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 పిజ్జా.
అమ్మ, ఆడియన్స్ కొంచెం ఓవర్ యాక్షన్ అయింది అనుకుంటే.
మా వాడు చూడండి, పిజ్జా చేయను కదా ఎప్పుడు, నీకేమన్నా అయిందా అమ్మాయి పిజ్జా చేసావేంటి అంటున్నాడు. ఇంకా ఇదైతే ఒకటైతే ఇంక ఇద్దరం కలిపి తినేసాము, ఇంకొకటైతే సమన్వి కోసం ఉంచామన్నమాట. ఇంకా దానిలోనే ఇంకా కావాలంటే వాడు కూడా షేర్ చేసుకుంటాడులే మళ్ళీ అనేసి. ఇంక ఈ లోపు అయితే ఒకటి మీషో డెలివరీ ఉంటే అది వచ్చింది. యాక్చువల్గా ఎందుకో ఈ మధ్య కొంచెం వింటేజ్ ఉంటుంది కదా, వింటేజ్ లుక్ కొంచెం ఎందుకో ట్రై చేయాలనిపిస్తుంది, వింటేజ్ శారీస్ అవి. ఈ కలర్ కాంబినేషన్ ఈ మధ్య రీసెంట్గా ఒక ఆర్టిస్ట్ సీమంతానికి అది కట్టుకుంది కదా, బాగుంది కలర్ కాంబినేషన్, నాకు నచ్చింది. అంటే కొంచెం కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడింది, మీషోలో అయితే తీసుకున్నాను. బాగుంది, పర్లేదు ఎయిట్ హండ్రెడ్కి వర్తే అనమాట, మరీ చీప్ క్వాలిటీ లాగా కూడా ఏం లేదు. సో కొంచెం ట్రై చేయాలనిపించింది అందుకని చెప్పేసి ఇంక ఈ కలర్ అయితే బాగుంటుందిలే అన్నట్లు ఇది తీసుకున్నాను. అదే చూస్తున్నా అనమాట ఎలా ఉంది అని చెప్పేసి. సో కొంచెం వింటేజ్ లుక్ ట్రెండింగ్లో ఉంది కదా, కొంచెం ఆ జ్యువెలరీ కానివ్వండి, ఆ శారీస్ అవి, దీనిలో కూడా మంచి పట్టు అవి ఉన్నాయిలే, కానీ నేనైతే కొంచెం సింపుల్గా ముందు అసలు ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా సమన్విని పిక్ చేసుకొని వచ్చిన తర్వాత అండి time around six o'clock అట్లా అవుతుంది, ఫైవ్ థర్టీ సిక్స్. నేను ఇంకా టీ తాగలేదన్నమాట. ఈవినింగ్ అయితే ఒకసారి టీ, మార్నింగ్ ఒకసారి కాఫీ అయితే కంపల్సరీ తాగుతాము. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో పెట్టుకుంటాను టీ.
ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి అప్పుడు దాని తర్వాత ఒక half an hour one hour లోపు మా హస్బెండ్ వస్తారు. సో తన కోసం కొంచెం ఉంచేసి నేనైతే తాగేస్తాను. సో ఇంకా మార్నింగ్ ఇడ్లీకి నానబెట్టాను కదా పప్పే, మేము పొట్టు పప్పే యూజ్ చేస్తాను నేను. సో బ్లాక్ పొట్టు ఉంటుంది కదా అవే. సో ఇంకా అవి అయితే వాష్ చేసుకుందాంలే అని చెప్పేసి వాష్ చేసుకున్నాను. అండ్ డిన్నర్కి వచ్చేసి ఆఫ్టర్నూన్ పిజ్జా బేస్ కోసం గోధుమ పిండి, ఇవి ఓట్ ఫ్లోరు ఇవన్నీ మిక్స్ చేశాను కదా, దానిలో కొంచెం పిండి అయితే మిగిలింది. సో ఎందుకు మళ్ళీ కర్డ్ వేసాం కదా, వేస్ట్ చేయటం పాడేయటం ఎందుకులే అని చెప్పేసి దానిలోనే కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి ఇంకా జొన్న పిండి, రాగి పిండి అట్లాంటివి కూడా కొంచెం కొంచెం జొన్న పిండి, సజ్జ పిండి అవి యూజ్ చేసేసి అవి కూడా వేసేసి కొంచెం వాటర్ పోసేసి దోశ బ్యాటర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా అది కలిపేసి సారీ అది కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. సాయి ఏమో ఇంకా దానిలోకి రెడ్ అల్లం చట్నీ ఉంటుంది కదా స్వీట్ది, హోటల్స్ హోటల్స్లో అలా ఉంటుంది కదా, సో అది చేయమన్నాడని చెప్పేసి అది ప్రిపేర్ చేస్తున్నాను. సో కొంచెం హస్బెండ్ కొంచెం చూడని నేను కొంచెం వేరే నువ్వులేవో తెచ్చుకోవడానికని పక్కకి గ్రాసరీస్ దగ్గరికి వెళ్ళేసరికి చూడలేదన్నమాట. కొంచెం మిరపకాయలు అయితే మాడిపోయినాయి. సో ఇంకా అది చల్లారుతుందిలే అని చెప్పేసి అది పక్కన పెట్టుకొని ఈ లోపు అయితే ఇడ్లీ పిండి కలిపేసుకున్నానండి. ఇడ్లీ పిండి వేసేసుకున్నాను. నేనైతే నార్మల్గా దీంతోనే వేసుకుంటాను, అంటే గ్రైండర్ యూజ్ చేయను, మిక్సీయే వేసుకుంటాను. కొంచెం పిండే కాబట్టి ఇంకా ఇడ్లీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది కూడా మిక్సీ వేసేసుకున్నాను. కొంచెం పిల్లలు తినలేరు అనుకుంటే కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మిరపకాయలు నల్లగా అయ్యాయి అన్నాను కదా, అందుకే కొంచెం పచ్చి చట్నీ కూడా కొంచెం బ్లాకిష్కి వచ్చింది. దాని తర్వాత అయితే ఇంకా దోశలు వేసేసి ఇచ్చేసాను. వీళ్ళు తినుకుంటూ అయితే ఆడుతున్నారు చూడండి. యాక్చువల్గా ఆ బాలు పక్కన అమ్మాయిది అనమాట, పక్కన చిన్నది వస్తుంది కదా దానిది. అది ఎందుకో ఇక్కడ వదిలేసిపోయింది. టూ డేస్ నుంచి వీళ్ళైతే ఒక దాంతోనే ఆడుతున్నారు, దానికి ఇచ్చేద్దాం రా అంటే ఫస్ట్ కొంచెం మేము ఆడుకొని వన్ టూ డేస్ తర్వాత ఇస్తానని చెప్పేసి ఇంకా వాళ్ళే ఆడుతున్నారు చిన్నపిల్లల్లాగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాల్సిన శారీస్ చాలా ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ శారీస్ ఉన్నాయి. ముందు స్టిచ్ చేయించుకొని ఉంచుకుంటే ఇంకా రేపు సంక్రాంతి కానీ ఇంకెప్పుడన్నా అవసరమైతే ముందు కట్టుకోవచ్చు కదా అన్నట్లు నేను ఇంకా శారీస్ అన్నీ తీసి బయట పెట్టుకుంటున్నాను. మా ఫ్రెండ్కే బొటిక్ ఉందన్నమాట, సో తనకే ఇచ్చేస్తాను. ఇంకా తనే ఏదైనా డిజైన్స్ కావాలన్నా తనే ఇంకా తనకి నచ్చినట్లు, అంటే నేను ఎలాంటివి వేసుకున్నానో తెలుసు కాబట్టి అలాంటివి నీట్గా తనే స్టిచ్ చేసి ఇస్తుంది. సో ఇంకా శారీస్, ఇది కొంచెం వర్క్ శారీస్ ఇట్లాంటి నేను పార్టీ వేరు ఇట్లాంటి వర్క్ శారీస్ మ్యాక్సిమం కొనుక్కోను. ఎప్పుడన్నా కొన్నానంటే కొంచెం అది ఫంక్షన్కి కొంచెం కాస్ట్లీ శారీసే తప్ప నార్మల్ చిన్న చిన్న శారీస్ అసలు ఉండవు నాకు. సో ఇంక ఇవన్నీ అయితే కొంచెం నార్మల్వి వెయ్యి థౌ అంటే థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ లోపే అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడే అండి మ్యాక్స్, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు శారీసే ఇవన్నీ కూడా. సో ఫైవ్ హండ్రెడ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్వి. ఇంకా అవన్నీ అయితే స్టిచ్ చేయించుకుందాంలే అని చెప్పేసి అన్నీ అయితే తీసి బయట పెట్టుకుంటున్నాను. కొంచెం నార్మల్ ప్లెయిన్ బ్లౌజెస్ లాగా కాకుండా కొంచెం డిఫ్ డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుందాంలే అనుకుంటున్నా ఈసారి. చూద్దాం ఎలా అవుతుందో. నాకైతే పెద్దగా మోడల్స్ అవన్నీ ఏం తెలీదు, ప్లెయినే ఎక్కువ వేసుకుంటాను, ప్లెయిన్ ప్యాటర్న్ అట్లానే. వాటి కొంచెం అయితే డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుందాంలే అనుకుంటున్నాం. ఇంకా అవన్నీ అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. వాటికి ఫాల్స్ అన్నా లేకపోతే ఇంకేమైనా వర్క్ చేయాలన్నా అన్నీ తనే చూసుకొని తనే చేస్తుంది అనమాట. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? నేను ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా thank you so much for watching. Take care. Bye.